Welcome to J P News.
Tirupati పట్టణంలోని తారక రామారావు స్టేడియం నందు శుక్రవారం ఉదయం నిర్వహిస్తున్న డెబ్బై తొమ్మిదవ భారత స్వాతంత్ర దినోత్సవం వేడుకలలో పాల్గొనడానికి పోలీస్ పెరేడ్ మైదానం చేరుకొని జాతీయ పతాక ఆవిష్కరణ గావించిన గౌరవ రాష్ట్ర దేవాదాయ శాఖ మాత్యులు మాన్యం శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి, జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్, జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజులను ఘనంగా ఆహ్వానించారు. జాతీయ పతాకావిష్కరణ అనంతరం ప్రత్యేక అలంకృత శకటంలో పెరేడ్ను తిలకించిన మాన్యశ్రీ మంత్రివర్యులు, జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ. ఈ కార్యక్రమాన్ని తిలకించడానికి అధిక సంఖ్యలో ప్రజలు హాజరయ్యారు.
వారు అభివాదం తెలియజేశారు. ముందుకు సాగుతున్నారు మన మంత్రివర్యులు శ్రీయుతులు ఆనం రామనారాయణ. స్వతంత్ర వేడుకలు ఉందని వారికి సగర్వంగా తెలియజేస్తున్నాను.
అందరూ లేచి నిలబడి సెల్యూట్ చేయాలి.
గారు మరియు ఎస్పీ గారు శాంతి కపోతాలని ఎగురవేస్తున్నారు. మరియు మూడు వన్నెల్లో ఉండేటువంటి కాషాయం, ఆకుపచ్చ, తెలుపు రంగులో ఉన్నటువంటి బెలూన్స్ను కూడా ఎగురవేస్తున్నారు.
సార్, మిడిల్ వైట్ వేయండి సార్. సార్, మిడిల్ వైట్ వేయండి సార్.
కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమాన్ని మనల్ని.
స్వతంత్ర దినోత్సవానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున డాగ్ స్క్వాడ్ తరఫున, పోలీస్ డాగ్ స్క్వాడ్ తరఫున స్వాగతం. ఇప్పుడు లీలా గౌరవ అతిథి గారికి బొకే ఇచ్చి తన యొక్క వినయ చాటుకుంటుంది.
नीला छे ओके बैठ ड्यूटी ऑफिसर बैच नीला गोट ऑफिसर अप थम थम नीला सैल्यूट थम नीला उठ नीला बैठो नीला नमस्ते नमस्ते थम थम नीला कम नीला पीछे
ఈ దేశ రక్షణ.
ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. రాష్ట్ర ఆర్థిక శక్తి ఈ పరిశ్రమలతోనే బలం చేకూరుస్తుంటుంది. మనందరూ కలిసి ఒకే గమ్యం వైపు నడుద్దాం. పరిశ్రమలతో ప్రగతి, ప్రగతితోనే శ్రేయస్సు. తదుపరి వ్యవసాయ శాఖకు సంబంధించినటువంటి శకటం ముందుకు సాగుతోంది. అన్నదాత సుఖీభవ అంటూ ప్రకృతి వ్యవసాయం మరియు ఆధునిక వ్యవసాయ పద్ధతుల మేళవింపుతో మన ముందుకు వస్తోంది వ్యవసాయ శాఖ శకటం. సూపర్ సిక్స్ హామీ అమల్లో భాగంగా రాష్ట్రంలో ఉన్న ప్రతి రైతును ఆదుకోవాలనే సదుద్దేశంతో మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ప్రతి రైతు కుటుంబానికి సంవత్సరానికి కోట్ల రూపాయలు రైతు ఖాతాలో జమ చేయడం జరిగింది. వ్యవసాయ యంత్రం పరికరాలతో పాటు వ్యవసాయంతో విప్లవాత్మకమైనటువంటి మార్పులు రెండు వందల ఎనభై ఎనిమిది లక్షల రూపాయల సబ్సిడీతో రైతులకు అందజేస్తోంది. తదుపరి సంచార పశు వైద్య అంబులెన్స్. మనుషులకే కాదు పశువులకు సైతం చక్కని ఆరోగ్యాన్ని ఇవ్వాలి అన్నటువంటి సదుద్దేశంతో వన్ నైన్ సిక్స్ టూ అనేటువంటి అంబులెన్స్ పేరుతో గ్రామ గ్రామాన తిరిగి పశు సంవర్ధక శాఖ తిరుపతి జిల్లా పశు ఆరోగ్య శిబిరాలను ఏర్పాటు చేస్తూ చక్కని సేవలు అందిస్తున్నారు. వారికి మెప్మా స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా మెప్మా జిల్లా స్థాయిలో అనేక ప్రగతి కార్యక్రమాలని డిఆర్డిఏ, మెప్మా రెండు కూడా కలిసి చక్కని జిల్లాలో సేవలను అందిస్తున్నారు. మన తిరుపతి శతాబ్దాలుగా హస్తకళల ప్రసిద్ధి చెందింది. తిరుపతి జిల్లాలో శ్రీకాళహస్తి, మాధవమాల, కొయ్యబొమ్మలు, కర్లపూడి లక్కబొమ్మల తయారీ, వెంకటగిరి జరీ చీరలు, నారాయణవనం పట్టు చీరలు, పాపనాయుడుపేట పూసల దండలు, ఇలా అనేక చేతి వృత్తుల వారికి చే చేనేత హస్తకళలకు చక్కని చేయూతను అందిస్తోంది డిఆర్డిఏ, మెప్మా.